శ్రీ గురుభ్యో నమః. 2026 ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు మేషరాశిలో జన్మించిన జాతకుల యొక్క ఫిబ్రవరి నెల మొదటి 15 రోజులలో అనుకూల ప్రతికూల అంశాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. ఫిబ్రవరి 1వ తేదీ ఉదయం 6:30 నుండి 3వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయంలో ధన సంపాదన మార్గాలు చాలా బాగుంటాయి. ధన సంబంధిత ఏ అంశంలోనైనా మీకు మంచి జరగడానికి మంచి సమయం. అనుకోని ప్రయాణాలు ఎదురవుతాయి. అట్టి ప్రయాణాలు మీకు ఎంతో కొంత లాభాన్ని చేకూర్చి పెడతాయి. ధన వ్యయం అంటే ప్రణాళిక లేకుండా అప్పటికప్పటికి నిర్ణయాలు తీసుకొని ధనాన్ని వెచ్చించవలసినటువంటి పరిస్థితులు తప్పకుండా ఎదురవుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భూ సంబంధిత సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భూ సంబంధిత అంటే వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లకు సంబంధించి కానీ, నిర్మాణాల గురించి కానీ, వ్యవసాయ భూములకు సంబంధించి కానీ, ఇంట బయట వ్యవహారాలలో చిక్కులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వారికి విశేషమైనటువంటి సమయం. సమాజంలో మీ యొక్క అవసరం ఉపయోగపడుతూ ఉంటుంది. తద్వారా సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందడానికి ఈ సమయంలో మీకు అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. కాబట్టి బంధుమిత్రులతో చాకచక్యంగా వ్యవహరించవలసి ఉంటుంది. సంతాన మూలకంగా అంటే మేషరాశి వారి యొక్క సంతానం వల్ల విశేషమైనటువంటి ధన లాభం కలగబోతున్నది. అలాగే ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించితే తప్పకుండా దైవానుగ్రహంతో ఆ పని పూర్తవడానికి ఈ 3 రోజుల సమయం అత్యంత అనుకూలంగా ఉన్నది. అదే మాదిరిగా ఫిబ్రవరి 4వ తేదీ నుంచి ఫిబ్రవరి 7వ తేదీ అంటే ఫిబ్రవరి 4వ తేదీ ఉదయం 6:30 నుండి 7వ తేదీ 10:30 వరకు ఉన్నటువంటి గ్రహ స్థితిగతుల ఆధారంగా మీ యొక్క ప్రమేయం లేకుండానే కొన్ని రకాల అసాంఘిక కార్యకలాపాలలో పాల్గొనడానికి అవకాశాలు ఏర్పడతాయి. బంధువులతో ఏ పని ప్రారంభించినా తద్వారా విభేదాలు, దానితో పాటు అశాంతి వాతావరణం తప్పకుండా ఏర్పడుతుంది. ధనార్జన మంచిగా ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి అనేది కొరవడుతుంది. తర్వాత ఆరోగ్య సంబంధిత అంశాలలో కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఫిబ్రవరి 8వ తేదీ ఉదయం 6:30 నుండి 10వ తేదీ రాత్రి 10:30 ఉన్నటువంటి ఈ సమయం మొత్తం కూడా మీకు గోల్డెన్ టైంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఎవరైనా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేదా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేదా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలోనే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నా కూడా ఈ సమయం మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది. మిత్రుల సహకారం అనేది లభిస్తుంది. మేషరాశి వారికి ఏ పనులలోనైనా సరే మిత్రుల సహకారంతో మీ యొక్క సమస్యల నుండి గట్టెక్కడానికి ఈ సమయం మీకు అత్యంత అవకాశం ఉంటుంది. మీకు కొత్త స్నేహితుల పరిచయం కూడా ఈ సమయంలో ఏర్పడతారు. ఆ స్నేహితుల ద్వారా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి మీకు చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. నూతన పనులను ప్రారంభించడానికి శ్రీకారం చుడతారు. ఆలోచనలు అమలు చేయబడతాయి. ఏ పని తలపెట్టినా తప్పనిసరిగా పూర్తవ్వడానికి ఈ సమయం మీకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం. అదే మాదిరిగా 11వ తేదీ ఉదయం 6:30 నుండి 15వ తేదీ రాత్రి 10:30 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా కాస్తంత ప్రతికూల సమయంగా చెప్పబడుతున్నది. దీనివల్ల మానసిక ఆందోళనలు ఉంటాయి. ఇంట్లో అభిప్రాయ భేదాలు, ఏకాభిప్రాయం ఉండదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఒక ప్రత్యేకమైనటువంటి అంశం పట్ల సంఘర్షణ అనేది ఏర్పడుతూ ఉంటుంది. నిర్ణయాల వైఫల్యం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అవి చక్కగా ముందుకెళ్ళినటువంటి స్థితి ఏర్పడుతుంది. తత్సంబంధిత ధన నష్టాలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే కుటుంబంలో సఖ్యత లేదు, భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అటువంటి సమయంలో మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ముందుకు పోకపోగా దానివల్ల కాస్తంత ధన నష్టం కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. స్త్రీ సంబంధిత వ్యవహారాలలో ధన సంబంధిత అంశాలలో అనుకూలతలు కాస్త ఉంటాయి. మీకు కొత్తగా పరిచయం అయ్యే స్త్రీ మూలకంగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. వారి ద్వారా ధన సంబంధిత అంశాలలో కాస్తంత అనుకూలమైన ఉన్నప్పటికీ కూడా వారితో స్నేహం కాస్తంత ఇబ్బందికరమైనటువంటి అంశంగా ఇక్కడ పరిగణించబడుతుంది. జీర్ణాశయ సంబంధిత సమస్యలు, మోకాళ్ళ సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది. తద్వారా మనోవిచారం కూడా కలుగుతుంది అన్నమాట. అయితే ఈ 15వ తేదీ ఒక్కరోజు మాత్రం మీకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంటుంది. అనుకూలమైనటువంటి సమయం, ఒత్తిడి నుంచి బయటపడి ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొనడానికి 15వ తేదీ అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా తెలియజేయబడుతుంది. మరి మేషరాశి జాతకులు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు ఉన్నటువంటి సమయంలో మనం అనుకూల ప్రతికూల అంశాలు తెలుసుకున్నాం. మరి 15 రోజుల సమయం మొత్తం కూడా సంతోషంగా గడిచిపోవాలంటే మీరు తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయాలి. అలాగే లలితా సహస్రనామాన్ని పఠించాలి. ఈ రెండు పద్ధతులను మీరు పాటించినట్లయితే తప్పకుండా అతిపెద్ద సమస్యల నుంచి బయటపడి మీ జీవితాన్ని హ్యాపీగా కొనసాగించడానికి అవకాశం ఏర్పడుతుంది. వ్యక్తిగత జాతక చక్ర విశ్లేషణ కొరకై పూర్తి సమాచారం కొరకు మా యొక్క నెంబర్తో సంప్రదించండి. శ్రీమాత్రే నమః.